Welcome to News eight. Anantapuram నగరంలోని గోకుల్ లేడీస్ వేర్ దినదిన అభివృద్ధి చెందాలని కోరారు రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు. అనంతపురం నగరంలోని సుభాష్ రోడ్లో గోకుల్ లేడీస్ వేర్ను ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు ప్రారంభించారు. సుదీర్ఘకాలం వస్త్ర రంగంలో అనుభవం ఉన్న గోకుల్ రవి మహిళలకు ప్రత్యేకంగా వస్త్రాలను అందుబాటులోకి తీసుకొచ్చారని తెలిపారు. వస్త్ర ప్రపంచంలో రోజు రోజుకు పోటీ పెరుగుతున్న సందర్భంగా గోకుల్ రవి నాణ్యమైన వస్త్రాలను ప్రజలకు అందిస్తున్నారని తెలిపారు. తన అనుభవం పెట్టుబడిగా నాణ్యమైన వస్త్రాలు అందిస్తూ వినియోగదారులకు నమ్మకాన్ని కలిగిస్తున్నారని పేర్కొన్నారు.
అనంతపురం నగరంలో సుప్రసిద్ధ వ్యాపారి, వస్త్ర రంగంలో నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న గోకుల్ రవి గారు ఈరోజు మహిళల కోసం ప్రత్యేకంగా ఒక షోరూమ్ను ఓపెన్ చేయడం చాలా శుభపరిణామం. ఇటీవలి కాలంలో అనంతపురం నగరంలో అనేక పెద్ద పెద్ద వస్త్ర దుకాణాలు వస్తున్నప్పటికీ వాటి పోటీకి తట్టుకొని నిలబడగలిగే నాణ్యమైన దుస్తుల్ని ఇక్కడ ఏర్పాటు చేసి, ఎక్కువగా డిజైనర్ వేర్ సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి తీసుకొచ్చి అనంతపురం నగరంలో తన ఖాతాదారులకు తన అనుభవాన్ని నమ్మి ఈ షాపుకి వచ్చే వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా ఇక్కడ వస్త్రాలను సేకరించి వినియోగదారులకు అందుబాటులో ఉంచడం జరిగింది. తప్పకుండా అనంతపురం వస్త్ర ప్రేమికులు, ఫ్యాషన్ ప్రేమికులు అందరూ కూడా గోకుల్ రవి గారి నూతన వ్యాపారాన్ని ఆశీర్వదించాలని, ఆయన వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని, ఇక్కడ ఖాతాదారులకు ఆయన సేవలు మరింత ఎక్కువగా అందాలని మనసారా కోరుకుంటాను. గత సంవత్సరమే సువిశాలమైన ఆవరణలో మగువా ఫ్యాషన్స్ ప్రారంభం చేశారు. ఇప్పుడు అది దినదినాభివృద్ధి చెందుతూ ఖాతాదారుల సేవలో తరిస్తూ ఉంది. దానికి ధీటుగానే మళ్ళా ఇక్కడ కూడా తన నూతన షోరూమ్ని ఈరోజు మళ్ళీ ప్రారంభం చేయడం చాలా శుభపరిణామం.
అందరికీ నమస్కారం.
అందరికీ సుపరిచితమే. పోయిన సంవత్సరమే మగువా ఫ్యాషన్ మాల్ని చాలా ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఎన్నో శ్రేయోభిలాషుల్ని మరియు కస్టమర్లను సంపాదించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నలభై ఏళ్ళుగా గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్ ఏదైతే నడపబడుతుందో గోకుల్ రవి గారు, మా నాన్నగారి చేతుల మీదుగా ఇప్పుడు పైన ఫస్ట్ ఫ్లోర్లో నూతనంగా లేడీస్ వేర్ ప్రారంభం చేయడం జరిగింది. ఇక్కడ మా ముఖ్య ఉద్దేశము చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కానీ డిఫరెంట్ డిజైన్స్ అందుబాటు ధరలలో నాణ్యమైన నాణ్యమైన క్వాలిటీ ఇవ్వాలని చెప్పి ఓపెన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ వచ్చి విజిట్ చేసి ఆ తర్వాత కొనాల్సిందిగా కోరుచున్నాం.